నిత్యం రద్దీగా ఉండే రాజమండ్రి రైల్వే స్టేషన్లో ప్రయాణికుల భద్రతలో భాగంగా ఆటోలకు, టాక్సీలకు ప్రీపెయిడ్ స్టాండ్ ఏర్పాటు చేయాలని అడిషనల్ ఎస్పీ ఎన్బిఎం మురళీకృష్ణకు రైల్వే అడ్వైజర్ కమిటీ విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు రైల్వే స్టేషన్ అభివృద్ధి అడ్వైజరీ బోర్డు కమిటీ సభ్యులు పివి సుబ్రహ్మణ్యం, బండి సత్యప్రసాద్, భోజి హరిరామ, డివి రామారావు, యానాపు యేసు తదితరులు సోమవారం వినతి పత్రం సమర్పించారు. నిత్యం వేలాది మంది రైల్వే స్టేషన్ కి రావటం, ప్రయాణించడం జరుగుతోందని, పైగా 2027లో గోదావరి పుష్కరాలు కూడా రాబోతున్న నేపథ్యంలో ప్రీపెయిడ్ స్టాండ్ ఏర్పాటు చేయాలని కోరుతున్నారు.
Rajahmundry railway station main station నుండి అడ్వైజరీ బోర్డు కమిటీ మెంబర్స్గా మేము వచ్చి రాజమండ్రి రైల్వే స్టేషన్లో ఇప్పటివరకు ప్రీపెయిడ్ ఆటో స్టాండ్ లేని కారణంగా రేపు రాబోయే పుష్కరాలను కూడా దృష్టిలో ఉంచుకుని ప్రయాణికుల యొక్క భద్రత అలాగే రాజమండ్రి యొక్క రక్షణ కోసం మన అడిషనల్ డిఎస్పీ గారికి ప్రీపెయిడ్ ఆటో స్టాండ్ ఏర్పాటు చేయాలని విన్నవించుకుంటూ వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా సహచర మిత్రులు యానా పేసి గారు, పోతురాజు సుబ్రహ్మణ్యం గారు, భోజి హరిరామ్ జాగి గారు, అలాగే రామారావు గారు కలిసి అడిషనల్ ఎస్పీ గారికి మెమో ఇవ్వడం జరిగిందండి.
పుష్కరాలు దృష్టిలో పెట్టుకొని రాజమండ్రి ప్రయాణికుల భద్రత, రాజమండ్రి భద్రతలో భాగంగా ఇవాళ ఎస్పీ గారిని, అడిషనల్ ఎస్పీ గారిని కలిసి రాజమండ్రిలో అనేక మంది జిల్లాలోని అతిపెద్ద రైల్వే స్టేషన్ అయిన రాజమండ్రి స్టేషన్కు ప్రీపెయిడ్ ఆటో స్టాండ్ నిర్వహించాలని చెప్పి ప్రభుత్వానికి ఈవేళ వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా వారిని కలగా వారు స్వాగతించారు. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లి ఎస్పీ గారికి పెట్టి ఇది చాలా అవసరం అని చెప్పి వారు కూడా అనడం శుభసూచకం. ఏదైతే ఉందో రాబోయే పుష్కరాల నిమిత్తం మేము కూడా ఇందులో భాగస్వాములు అయ్యి ఈ కార్యక్రమంలో వారి ప్రభుత్వం తెలియపరచడం జరిగింది.